Hi friends, important psychology topic ప్రజ్ఞాలబ్ధి వర్గీకరణ. ఇది బీఈడి సిలబస్ ప్రకారం ప్రజ్ఞాలబ్ధి IQ విద్యాపరమైన వర్గీకరణ. బిలో ట్వంటీ ఫైవ్ మూడులు సంరక్షకులు, twenty six to forty nine బుద్ధిమాంద్యులు, fifty to seventy అల్ప బుద్ధిమాంద్యులు, సెవెంటీ టు ఎయిటీ నైన్ తెలివి తక్కువ వారు, ninety to one nought nine సగటు ప్రజ్ఞావంతులు, one ten to one nineteen ఉన్నత లేదా అధిక ప్రజ్ఞావంతులు superiors, one twenty to one thirty nine అత్యున్నత లేదా అధిక అత్యధిక ప్రజ్ఞావంతులు, వన్ ఫార్టీ ఆ పైన ప్రతిభావంతులు. వీటన్నిటి కూడా ఒక కోడ్ను డిఫైన్ చేయడం జరిగింది. మూడులు ఎం బుద్ధిమాంద్యులు, బి అల్పబుద్ధులు, ఏ తెలివి తక్కువ వారు, టిఈ సగటు ప్రజ్ఞావంతులు, ఎస్టీ ఉన్నత లేదా అధిక ప్రజ్ఞావంతులు సుపీరియర్స్, అత్యున్నత లేదా అత్యధిక ప్రజ్ఞావంతులు వెరీ సుపీరియర్స్, ప్రతిభావంతులు జీనియస్. కోడ్ వచ్చేసి first letter M B A T E S T ఉన్నత అత్యున్నత ప్రతిభావంతులు, ఎంబీఏ టిఈ ఎస్టీ ఉన్నత అత్యున్నత ప్రతిభావంతమైనది కోడ్ ఇది. ఇది కంపల్సరీ వన్ క్వశ్చన్ వస్తుంది. Thank you friends.